తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: కనుక మీకున్న దానిని పేదల కొసగుడు, అప్పుడు అంతా శుద్ధియగును. లూకా శుభవార్త పదకొండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభువైన దేవుని నామములో మీకు కృపయు శాంతియు కరుణయు లభించునుగాక. క్రీస్తు ప్రభు ఆచార వ్యవహారాలను గూర్చి మాట్లాడుతూ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారి యొక్క కపటత్వాన్ని, దుష్ట జీవితాన్ని బయలుపరుస్తూ వారు పవిత్ర జీవితాన్ని, శుద్ధిగల బ్రతుకును కొనసాగించు నిమిత్తం ఈ మాటలను పలికి ఉన్నాడు. పేదలకు వసుగుడు అనగా పేదలకు ఇవ్వము అని క్రీస్తు ప్రభుని ఉద్దేశం. ఏమి ఇవ్వాలి అంటే పేదవారికి అవసరమైన దైవజ్ఞానం, మానవీయ విలువలు, దేవుని గూర్చిన రహస్యాలు మరియు ధన సహాయం. వారు జీవించాలన్నటువంటి గొప్ప ఆశను కూడా వారికి దయచేయాలి. తోబీతు గ్రంథము పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం ప్రకారము దానము మృత్యువు నుండి కాపాడుతుంది, పాపము నుండి శుద్ధి చేస్తుంది మరియు దీర్ఘాయుష్యునిస్తుంది. అనగా పేదలకు వసుగువారు మరియు పొందువారు ఇద్దరూ మేలును పొందుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగుతూ ఉంది. దానగుణం అలవర్చుకోవడం వలన మనలో మానవీయ లక్షణాలు పెంపొందుతాయి. సువార్త విలువలను దైనందిన జీవితంలో అనుసరిస్తాము. ద్వేషం, స్వార్థం, అసూయ, అవినీతి, గర్వం వంటి చీకటి శక్తులు నశించిపోతాయి. ఒక్కరి ప్రయోజనం కాకుండా సంఘ ప్రయోజనం తీరుతుంది. ఆదిమ క్రైస్తవులు తమకు ఉన్నది వెచ్చించి తెచ్చి సంఘ ప్రయోజనాల కోసము, పేదవారి ఎదుగుదల కోసం ఉపయోగించారు. ముఖ్యంగా ఎవరైతే పరిసయ్యుల, ధర్మశాస్త్ర బోధకుల కపట బుద్ధిని, దుష్టత్వాన్ని, దౌర్జన్యాన్ని కలిగి ఉన్నారో వారు తాము చేసిన సహాయ సహకారాల వలన పాపం తొలగి పుణ్యం చేకూరుతుంది. కావున ప్రతి ఒక్కరూ పేదలకు, అభాగ్యులకు, అక్కరలో ఉన్నవారికి ఆపన్న హస్తాన్ని అందించాలి. తండ్రి దేవుడు లోక కళ్యాణం కోసం తన ఏకైక కుమారుని దానం చేశారు. క్రీస్తు ప్రభు మానవాళి రక్షణ కోసం తన ప్రాణాన్ని ధారపోశాడు. తల్లి మరియమాత తన కన్యత్వాన్ని, జీవితాన్ని దేవునికి దానం చేశారు. మనం కూడా మనకు తోచిన విధంగా అక్కరలో ఉన్నవారిని ఆదరించుదాం, ప్రార్థించుదాము. సదా మమ్ము మీ కృపలో దీవించు ప్రభువా, మీకు మా స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఉన్నదానిలో పేదలకు వసగమని, ఆత్మశుద్ధిని పొందుకోమని బోధించి ఉన్నారు. మేము ఎల్లప్పుడూ మీ సువార్త విలువలను జీవించులాగున చేయమని యేసు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.